India women's team one day world cup గెలిచిన క్షణాల్లో అందరూ భావోద్వేగానికి గురయ్యారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ప్లేయర్స్తో పాటు స్టేడియంలో ఉన్న ప్రతి ఒక్కరూ కన్నీళ్లు పెట్టుకున్నారు. నలభై ఏడేళ్ల తర్వాత భారత్ వరల్డ్ కప్ను సొంతం చేసుకోవడంతో మాజీ మహిళా క్రికెటర్ల ఆనందానికి అవధులు లేవు. అయితే ఈ మ్యాచ్ను చూసేందుకు వచ్చిన రోహిత్ శర్మ కూడా ప్లేయర్స్ సంబరాలు చూస్తూ తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోయారు. మ్యాచ్ మొదటి నుంచే రోహిత్ శర్మ స్టాండ్స్లో నుంచి టీమిండియాను చీర్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ మ్యాచ్ను భారత్ గెలవగానే రోహిత్ సంతోషంలో చప్పట్లు కొడుతూ కన్నీళ్లు పెట్టుకున్నారు. విన్నింగ్ మూమెంట్ను ఎంజాయ్ చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన వారంతా రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ను గుర్తు చేసుకుంటున్నారు. రెండు వేల ఇరవై మూడు పురుషుల వన్డే వరల్డ్ కప్లో టీమిండియా final మ్యాచ్లో ఆస్ట్రేలియా చేతిలో ఓటమి పాలైంది. దాంతో రోహిత్, విరాట్ కోహ్లీతో పాటు ఫ్యాన్స్ హార్ట్ కూడా బ్రేక్ అయింది. ఇప్పుడు ఇలా మహిళా జట్టు వన్డే వరల్డ్ కప్ నెగ్గడంతో రోహిత్ ఎమోషనల్ అవ్వడంపై ఫ్యాన్స్ రియాక్ట్ అవుతున్నారు. ఎవరు సాధిస్తే ఏంటి, వన్డే వరల్డ్ కప్ భారత్దే అంటూ కామెంట్స్ చేస్తున్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.